ఈ మధ్యకాలంలో కర్ణుడిని తెగ హైలైట్ చేస్తూ కర్ణుడిని బాగా సినిమాలోను, టీవీ సీరియల్లోను, రీసెంట్గా యానిమేషన్స్ మూవీలోను కర్ణుడిని ఏ లెవెల్లో ఎలివేట్ చేస్తున్నారంటే అసలు mahabharatamలో ఉన్న కర్ణుడు నిజంగా భూమి మీదకి వచ్చి ఈ ఎలివేషన్స్ చూస్తే ఇదేంట్రా బాబు వీళ్ళిచ్చే ఎలివేషన్స్, వీళ్ళు చెప్పే స్టోరీలు అసలు నేను ఎక్కడ చేశాను అన్నట్టు చూస్తారు. అలా ఉంది. అసలు లేని కథలు ఉన్నట్టుగా క్రియేట్ చేయడం, లేని క్యారెక్టర్ క్వాలిటీస్ ఉన్నట్టుగా క్రియేట్ చేసి కర్ణుడిని నిజంగా ఏదో పెద్ద mahabharatamలో అతనే ధర్మాత్ముడు, అతనే హీరో, అతనే ధర్మం చేసినవాడు అన్నట్టుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఆఖరికి కర్ణుడు చేసిన పాపాలు కూడా ఏదో ఒప్పే అన్నట్టు మాట్లాడేస్తున్నారు. దానికి అనువుగా కథనాలు కూడా అల్లేసుకొని స్టార్ట్ చేశారు. అండ్ దీన్ని ప్రూవ్ చేసుకోవడం కోసం, ఇది మేము చెప్పేది రైట్ అని చెప్పడం కోసం ప్రవచనకర్తలు చెప్పిన లైక్ గరికపాటి గారు, చాగంటి గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, సామవేద గారు, వీరు ఏదో సమయంలో ఏదో సందర్భంలో ఏదో అన్ని పాత్రల గురించి మంచితనం చెప్తున్నప్పుడు కర్ణుడి పాత్ర కూడా ఏ మంచితనం ఉంటే అది చెప్తూ సమాజంలో ఏదో మంచి తెలుసుకోవడం కోసం ఉద్దేశంతో చెప్తే ఆ క్లిప్ను పట్టుకుని కర్ణుడు ఉత్తముడు, కర్ణుడు మహాత్ముడు, కర్ణుడు అంత ఉత్తముడు ఎక్కడ లేడు, అసలు కర్ణుడి జీవితం అంతా అధర్మమే జరిగింది, అతనికి అన్యాయం జరిగింది, కుట్ర జరిగింది, వివక్ష జరిగింది. అసలు వేదవ్యాసుల వాళ్ళ mahabharatamలో అలాంటి లేని విషయాల్ని ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ సోషల్ మీడియాలో దానికి తెగ హైలైట్స్ చేస్తూ రీల్స్, మీమ్స్ తెగ ఒక రేంజ్లో జరుగుతుంది. అయితే అసలు కర్ణుడు అనే క్యారెక్టర్ mahabharata ప్రకారం కర్ణుడు అనే క్యారెక్టర్ ఎలాంటిదంటే అసలు ఈ కర్ణుడిని చూసి అసలు ఇలా ఉండకూడదు అలాంటి క్యారెక్టర్ కర్ణుడిది. అన్ని దుర్మార్గాలు, అన్ని దుర్బుద్ధులు అన్ని కర్ణుడికి ఉన్నాయి. త్వరలో దాని గురించి ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ అయితే మేము తీసుకొస్తాను. ఆల్రెడీ దీని మీద నేనైతే మాట్లాడి వీడియోస్ అయితే చేశాను. అది అయితే నా ఛానల్ Sanatani Vak ఛానల్ అయితే లేదు, అది నేను వేరే ఛానల్లో వీడియోస్ చేశాను. karunakar sugguna, మీకు ఈ పేరు అందరూ తెలిసి ఉండి ఉంటుంది. శివశక్తి ఛానల్ ఫౌండర్ అయినా ఆయన ఒక పెద్ద ఆర్గనైజేషన్ నడుపుతూ హిందూ ధర్మాన్ని ఒక రేంజ్లో ముందుకు తీసుకెళ్తూ ధర్మాన్ని రక్షించడం కోసం ఒక రేంజ్లో ఆయన ఫైట్ చేస్తున్నారు. సో ఆయన ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేశారు, shiva shakti public voice. ప్రజలే గ్రంథాల గురించి, ధర్మం గురించి, దేశం గురించి మాట్లాడాలని చెప్పి ఉద్దేశంతో shiva shakti public voice అని ఛానల్ ఓపెన్ చేశారు. నేను ఆల్రెడీ ఆ ఛానల్స్ 3 వీడియోస్ చేశాను. ఆ 3 వీడియోస్ ఆల్రెడీ ఆ ఛానల్లో అప్లోడ్ అయ్యి ఉంది. దానికి సంబంధించిన థంబ్నైల్స్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. మీరు వెంటనే శివశక్తి ఛానల్కి వెళ్తే నేను అందులో 3 వీడియోస్ చేశాను. ఆ 3 వీడియోస్లో 2 వీడియోస్ కర్ణుడి యొక్క నిజ స్వరూపం మీద నేను వీడియోస్ చేశాను. ఒకసారి ఆ వీడియోస్ 2 వీడియోస్ వస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. shiva shakti public voice నేను ఇంకా మరికొన్ని కర్ణుడి యొక్క నిజ స్వరూపం మీద ఎపిసోడ్స్ వీడియోస్ తీసుకొస్తాను. అండ్ అలానే నా ఛానల్లో కూడా కర్ణుడి యొక్క నిజ స్వరూపం గురించి నేను కొన్ని వీడియోస్ అండ్ షార్ట్స్ రూపంలో వీడియోస్ అయితే తీసుకొస్తాను. అవి కూడా చూసి తెలుసుకోండి. మన వీడియోలో కర్ణుడి నిజ స్వరూపం గురించి మనం మాట్లాడుకుందాం. అందరికీ హరే కృష్ణ.